అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు వైవిఎస్ఎస్ గిరిరావు గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అండి.
గురుగారు, పెళ్లి సంబంధాలు కుదరక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి పెళ్లి సంబంధాలు వెతుక్కుంటూ రావాలంటే ఏం చేయాలంటారు? కాస్త వివరించండి.
ప్రధానంగా అందరూ కూడా అడిగేటువంటిది ఏంటంటే, ఈ వివాహానికి ఉద్యోగానికంటే అమ్మాయికి పెళ్లి కాలేదు, అబ్బాయికి ఉద్యోగం రావాలి అని జనరల్గా అడుగుతారు. కాకపోతే మా కమ్యూనిటీలో డిఫెక్ట్ ఏంటంటే, అబ్బాయికి కూడా పెళ్లి కావాలని ఏంటంటే మాకు షార్టేజ్ వచ్చింది ఆడపిల్లలు, అబ్బాయిలు ఎక్కువ మంది ఉన్నారు. అందుకని బ్రాహ్మణులు పాపం అబ్బాయిలకు కూడా పెళ్లి సంబంధాలు దొరక చాలామంది అవసరపడుతున్నారు. అంటే ఇటు ఉద్యోగం ట్రబుల్ అబ్బాయికే, పెళ్లి సంబంధం. దీంట్లో ఏంటంటే ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, మనకి జాతక చక్రంలో సప్తమ స్థానం అని ఉంటుంది. అంటే మనకి లగ్నం ఎక్కడైతే ఉంటుందో ఈ లగ్నం నుంచి లగ్నాన్ని ఒకటిగా తీసుకుని క్లాక్ వైజ్గా లెక్క పెట్టుకుంటూ వెళ్తే ఏడో గడి, ఆ ఏడో గడి దగ్గర సప్తమ స్థానం అంటారు. అది వచ్చేసి ఏంటంటే ఈ సప్తమ స్థానం వచ్చి వివాహానికి సంబంధించింది అంటారు. ఆ వివాహానికే కాదు, ప్రాక్టికల్గా ఏంటంటే ఇప్పుడు మీరు ఒక బిజినెస్ చేశారనుకోండి, మీ పార్ట్నర్ని పెంచుకోవాలన్నా కానీ సప్తమ స్థానం ఉపయోగపడుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ ఉంటారు క్లాస్లో కానీ మామూలుగా ఆఫీస్లో కానీ మీరు క్లోజ్గా మూవ్ అయ్యేవాళ్ళు, వీళ్ళు కూడా సప్తమ స్థానం. చాలామందికి ఏంటంటే సప్తమ స్థానం వివాహమే అనుకుంటారు. అని ఏంటంటే ఒక రిలేషన్షిప్కి ఒక కలిసి పయనించటానికి ఉపయోగపడేదంతా కూడా సప్తమ స్థానంగా తీసుకుంటాం. ఈ సప్తమ స్థానంలో కనుక మీరు గురు అనుగ్రహం ఉండటం వల్ల, అంటే గురుగ్రహం అందులో ఉన్న, గురువు సప్తమ స్థానాన్ని చూస్తున్నా, సప్తమ స్థానంలో శుభగ్రహాలున్నా, శుభగ్రహాల వీక్షణ సప్తమ స్థానం మీద ఉన్నా, మీకు ఎప్పుడు ఏంటంటే ఇవన్నీ వివాహం కానీ, లేకపోతే బిజినెస్ పార్ట్నర్ కానీ, లేకపోతే నేను బెస్ట్ ఫ్రెండ్స్ కానీ, లేకపోతే ఆఫీస్లో కొలీగ్స్ కానీ, వీటన్నిటి నుంచి అనుకూలత అనేది వస్తుంది. మీకు ఎప్పుడైనా ఏంటంటే వివాహంలో ఆలస్య వివాహాలు జరిగినప్పుడు ఏంటంటే ఈ సప్తమాధిపతి శని కావటం కానీ, అంటే మనకి మొత్తం మేషరాశి నుంచి చివరి దాకా వచ్చినప్పుడు ఏంటంటే మకర కుంభాలు వచ్చేసేసి శనికి ఓన్ హౌస్ అని అంటే మీ ఇంట్లో నీకు ఒక తెలియకుండానే కమాండ్ ఉంటుంది. నేను వచ్చి మీ ఇంట్లో కూర్చున్నప్పుడు అంటే నేను యాజ్ ఎ గెస్ట్గా కొంచెం నాకు లిమిటేషన్స్ ఉంటాయి, మా ఇంట్లో నాకు ఫుల్ కమాండ్ ఉంటుంది. అలాగేంటంటే ఆయన స్థానం లగ్నం అయినప్పుడు కూడా కొంచెం ఆలస్య వివాహాలు జరిగేటువంటి అవకాశం ఉంది. లేకపోతే సప్తమంలో కనుక శని ఇల్లు కట్ట అంటే ఈ మకర కుంభాల సప్తమం అవటం కానీ, లేకపోతే సప్తమంలో శని ఉండటం కానీ, లేదా లగ్నంలో శని ఉండటం కానీ, ఇట్లా రాహుకేతువులు కొన్ని ఇబ్బందికరమైన వీటి వల్ల ఏమవుతుందంటే ఈ రిలేషన్షిప్ అనేది అంత పాజిటివ్గా లేకుండా లేట్ అవ్వడం, ప్రతిదానికి గొడవలు పట్టడం అనేది జరుగుతుంది.
దానివల్ల ఏంటంటే మీకు లైఫ్ పార్ట్నర్ కానీ, బిజినెస్ పార్ట్నర్ కానీ, బెస్ట్ ఫ్రెండ్స్ కానీ పాజిటివ్గా ఉండటానికి ఒకే గ్రహ ప్రభావము, నెగిటివ్గా ఉండటానికి కూడా ఒకే గ్రహ. దీనికి మనకి ఆ దోష నివారణకి మనం ఏంటంటే గ్రహ జపాలు దానికి రిలేటెడ్గా సంబంధించినటువంటి ఏ గ్రహ దోషం అయితే మనకి ఉందో దానికి అన్ని వేల జపం చేయటము అని చాలామంది ఏంటంటే ఈ జపం చేసేటప్పుడు కూడా నేను మొహమాటం లేకుండా చెప్తున్నాను, చాలామంది ఏంటంటే పంతులు గారిని పిలిచి శుభ్రంగా సంభావన ఇచ్చేసి ఆయన జపం చేస్తూ కూర్చుంటాడు ఇంట్లో. ఈయన రిలాక్స్డ్గా సోఫాలో కూర్చుని ఈయన రిలాక్స్డ్లో ఈయన పనులు సెల్ చూసుకోవటం ఈ హడావిడిలో ఉంటాడు.
డబ్బులు ఇచ్చి వదిలేయటం కాకుండా వీళ్ళు కూడా జపం చేయాలంటారు.
ఉండి ఎగ్జాక్ట్లీ హండ్రెడ్ పర్సెంట్ మనకి ఫలితం రావాలంటే మనం తినాలి,
ఆకలేస్తే ఎవరైనా ఆకలేస్తున్నారు.
ఎవరి ఆకలి వాళ్ళు తెచ్చుకోవాలి. అలాగేంటంటే జపం చేసేటప్పుడు మనము ఏమాత్రం కొంచెం అది పెద్ద క్రిటికల్ పదాలు ఏమి ఉండవు, నవగ్రహ స్తోత్రంలో ఉన్న ఏ గ్రహానికి సంబంధించినా సరే ఉండవు. కాబట్టి అవి దగ్గర కూర్చుని అవి మననం చేస్తూ, అంటే క్రికెట్ ఎంత యాంగ్జైటీగా చూస్తామో, సినిమాలు ఎంత యాంగ్జైటీగా చూస్తామో, మన బాగు కోసం మనకి మంత్ర జపం చేసేటప్పుడు మనం అక్కడ కూర్చుని ఆ సన్నిధిలో కూర్చుని స్నానం చేసి ఫ్రెష్గా కూర్చుని ఆ జపం చేసినంతసేపు ఆయన మనం కూడా ఆ జపం మనకి ఎన్నిసార్లు వస్తే ఆయన చేసే చేసిన స్పీడ్గా మనం చేయలేకపోవచ్చు, అన్ని వేల జపం ఆయన చేస్తుంటే ఆయన దగ్గర కూర్చుని మనం కూడా అదే స్మరణ చేస్తూ గ్రహాన్ని మనం ఆరాధించి ఆ తర్వాత అప్పుడు మనం ఆ తీర్థం తీసుకుంటే వ్యాలిడ్ తప్పితే నువ్వు రిలాక్స్ అయిపోయి ఆయన ఏదో తీర్థం ఇస్తే నీకు రాదు. రెండోది ఏంటంటే గ్రహ జపాలు ప్రధానంగా చేయాల్సింది, ఫాలో కావాల్సింది, ఏదైతే గ్రహ జపం చేస్తారో దాంట్లో దశాంశం అంటే ఏంటంటే ఒక వెయ్యి జపం చేశారనుకోండి, ఇప్పుడు శని ఉన్నాడు పంతొమ్మిది వేలు జపం చేసినప్పుడు అంటే ఆ పంతొమ్మిది వేల్లో పంతొమ్మిది వందలు తర్పణం వదలాలి. అందులో పంతొమ్మిది వందలలోంచి వచ్చేసి నూట తొంభై వచ్చేసి హోమం చేయాలి హవిస్తో, అంటే నువ్వులు బెల్లం అవి పెట్టి హోమం చేయాలి. దానిలో మళ్ళీ దశాంశం అంటే నూట తొంభైలో పంతొమ్మిది వచ్చేసి బ్రాహ్మణ భోజనం పెట్టాలి పంతొమ్మిది మందికి. అలా ఈ సిస్టమేటిక్గా ఎవరైతే ఫాలో అవుతారో అంటే దశాంశం తర్పణము, దశాంశం అందులో దశాంశం హోమం, అందులో దశాంశం బ్రాహ్మణ భోజనం సిస్టమేటిక్గా ఎవరైతే చేస్తారో అది పూర్తి ఫలితాలను ఇస్తుంది. అలాగే ఆ జపం చేసినంతసేపు ఏంటంటే ఆ ధాన్యాన్ని మన చేత్తో పట్టుకుని చేయవలే. చేసినప్పుడు ఏంటంటే అప్పుడు అది ఫలిస్తుంది. ఇవన్నీ ఏంటంటే ఈ చిన్న చిన్న రెమెడీలు చేయకపోవటం వల్ల గ్రహ జపాల వల్ల మాకు ఫలితం లేదే అనేటువంటి డిఫెక్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంది. రెండోది మేజర్గా గ్రహ జపాలు చేస్తే మంచి జరగాలి కదా, కొందరికి మంచి జరగకపోక చెడు జరుగుతుంది. దీనికి కారణం ఏంటో చెప్పంటారా? మీరు ఎప్పుడైనా సరే నవగ్రహ దానాలు ఇవి తీసుకునేటప్పుడు ప్రధానంగా అన్నిటికీనేమో మంచి పురోహితుడు తీసుకుంటాడు, లేకపోతే ఇంకెవరన్నా ఆయన తోటి వాడిన తమ్ముడిని అన్నయ్యని తీసుకొస్తాడు. ఒక్క శనిగ్రహానికి వచ్చేసరికి మీరు ఏంటంటే పర్టికులర్గా చేస్తాను చేస్తారంటే వాడిని చూస్తేనే మనకి బాగా చితికిపోయి నలిగిపోయినట్టుగా, అంటే ఆయన్ని పంతులు గారిని తీసుకొచ్చాయన్ని అలా తీసుకొస్తారు. ఇక్కడ కర్మ సిద్ధాంతంలో ప్రధానంగా ఇప్పుడు దశాంశం దశాంశం తర్పణాలు హోమం ఎన్నో చెప్పాను. కర్మ సిద్ధాంతం ప్రధానంగా ఏంటంటే మనం ఎదుటివాడికి నమస్కారం పెడితే మనకి నమస్కారం ఎలా వస్తుందో, మనం ఎదుటి వాళ్ళకి మంచి చేస్తే, డబ్బు దానం చేసినా, వస్తువు దానం చేసినా, పుస్తకం దానం చేసినా ఏదైతే ఫలితం వస్తుందో, అలాగే మనం ఏదైనా చెడు దానం చేస్తే, అంటే మనకున్న అప్పును ఎదుటివాడికి ఇచ్చామనుకోండి, ట్రాన్స్ఫర్ చేసామనుకోండి, లేదా ఎదుటివాడిని మోసం చేసి డబ్బు తిన్నామనుకోండి, ఈ రిఫ్లెక్షన్ మనకి జీవితంలో మల్టిప్లై అయ్యి వస్తుంది. అలాగే ఈ శని దానం తీసుకుంటున్నవాడు శని దానానికి నేను తీసుకుంటున్నానని ఆయన ఇచ్ఛానుష్ఠానం చేసే రెండు పూట సంధ్యావందనం చేసేవాడు అండి. వాడు శ్రద్ధగా గాయత్రి జపంతో ఈ దోషాన్ని నివారించుకునే కెపాసిటీ ఆయనకు ఉంటే తీసుకునే వ్యక్తికి, అప్పుడు మీరు ఇచ్చిన దోషాన్ని ఆయన పరిహరించుకోగలుగుతాడు. పరిహరించటం వల్ల మీకు దోషం క్లియర్ అవుతుంది. అంటే ఆయన బదులు నేను మనీ బదులు నేను కడతాలండి, మీకు ఎంత కావాలో అప్పు ఉంది అని చెప్పేసి తీసుకుని నేను కట్టేసుకుంటే పరిహారం అవుతుంది. నేను కడతానని అప్పచెప్పి నేను కూడా కట్టలేని పరిస్థితి వస్తే ఏమవుతుంది, అల్టిమేట్గా మళ్ళీ మీకే రిఫ్లెక్ట్. అంటే అంటే శనిదానం తీసుకున్నవాడు దాన్ని పరిహరించుకోలేకపోతే ఆ శని దోషాన్ని ఆయన అనుభవించాల్సి వస్తుంది, ఆ కష్టాన్ని ఆయన భరించాల్సి వస్తుంది. ఆయన ఎప్పుడైతే భరిస్తాడో దానికి పదింతలే మనకి రిఫ్లెక్ట్ అయి వస్తుంది. అంటే మనం దానం చేసినప్పుడు శుభం కలగకపోగా మనకి వ్యతిరేక ఫలితాలు వచ్చి ఇంకా మనకి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు ఈ ఇవి కాషన్ తీసుకోకపోవటం వల్ల వస్తాయి. ఇందుకని ఏంటంటే నేను చేసింది ఏంటంటే చిన్న రెమెడీ, శని దోషానికి కష్టాలు వచ్చినప్పుడు కానీ వివాహానికి కానీ వీటిలో వచ్చినప్పుడు ఏంటంటే మనకి ఎదుటివాడికి దానం చేస్తే వాడు రెక్టిఫై చేసుకునే కెపాసిటీ ఉంటే చేయాలి, లేకపోతే చేయకూడదు కదా. అదే మనకి సింపుల్ రెమెడీ, మీకు వేలు వేలు కూడా ఖర్చు పెట్టక్కర్లా. ఇప్పుడు దేవాలయాల్లో కార్తీక మాసాల్లో పెద్ద పెద్ద దీపారాధనలు పెట్టి పెడుతుంటారు, చక్కగా దీపాలన్నీ పెట్టి ఒక స్టాండ్ లాగా పెట్టి పెడుతుంటారు, చక్కగా లేకపోతే గుడి అంతా అమరుస్తుంటారు. శనికి కారకత్వం నువ్వులు, శనికి కారకత్వం నువ్వుల నూనె, శనికి కారకత్వము పత్తి. కనుక ఏంటంటే ఈ పత్తి ఎదుటివాడికి దానం చేయటం, ఎదుటివాడికి నువ్వులు దానం చేయటం, ఎదుటివాడికి నూనె దానం చేయటం కంటే కూడా చక్కగా ఆ దేవాలయంలో ఏవై దేవాలయంలో ఏవైతే పెడతారో ప్రమిదల్లో, స్వామిని ఈరోజు నేను దీపారాధన నేను తెస్తాలని అని చెప్పేసి చక్కగా అన్నిట్లో ఒత్తులేసి అన్నిట్లో దీపారాధన చేస్తే ఆ దీపాల వల్ల దేవాలయం వెలుగు వస్తుంది.
సో మీరు ఎవరికి దానం చేయలే, బట్ మీ దగ్గర నుంచి వినియోగించారు. దేనికి? పత్తి వినియోగించారు, నువ్వుల నూనె వినియోగించారు. కానీ అది తీసుకుని ఎవరు సఫర్ కాల. అక్కడ దేవాలయంలో కాంతినిచ్చారు, అందరికీ ఆహ్లాదం కలిగింది, అవి చూడంగానే ఒక రకమైన ఆర్తి ఆనందం కలిగింది. సో మీరు దానం ఇచ్చిన ఫలితం మీకు వస్తుంది, కానీ దానివల్ల ఎవరు సఫర్ కాలేదు, దానివల్ల ఒక పాజిటివ్ వైబ్రేషన్ వచ్చింది. అంటే పూలు అమ్మిన చుట్టే కట్టెలు అమ్మటం అనే ఎంత బాధ ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే పూల మార్కెట్కి వెళ్ళండి, సింపుల్గా చెప్తాను మీకు. ఏదన్నా మామూలుగా భరతనాట్యం కానీ సంగీతం కానీ క్లాసికల్ వాటికి వెళ్ళినప్పుడు తెలియని ఆహ్లాదం వస్తుంది. విశ్వనాథ్ గారి పిక్చర్స్ చూసినప్పుడు లోపల మనస్సు కరుగుతుంది, ఎంత మాస్ హీరో మాస్ డ్యాన్స్ ఫైట్లో ఉన్న దాంట్లో కంటే కూడా. అలాగే మీరు పూల మార్కెట్లో ఉంటుంది, మీకు మార్కెట్లో కూరగాయల మార్కెట్ దగ్గర పూల మార్కెట్ ఉంటుంది, అక్కడ వెళ్ళగానే ఒక ప్లెజెంట్ అట్మాస్ఫియర్ కనిపిస్తుంది. సో మీరు చేసినటువంటి శనిదానం శని దోషమేమో మీకు నివారణ అయింది, కానీ దానివల్ల అందరికీ ఆహ్లాదము ఆనందము తేజస్సు కలిగినాయి. కాబట్టి ఈ జపం చేసి ఇంకొకటి దానం ఇచ్చేదానికంటే కూడా ఇది చాలా పర్ఫెక్ట్గా రెమెడీ అనేది పనిచేస్తుంది. సో ప్రధానంగా ఏంటంటే ఇలాంటివి దోష నివారణకి మనకి జాతకంలో ఏదైనా దోష నివారణ వచ్చినప్పుడు అవి చేసుకుంటే వస్తుంది. అలాగేంటంటే ఈ కాత్యాయని వ్రతం అనేది ఒకటి ఉంది, అది మన వ్రత బుక్లో మామూలుగా ఎక్కడైనా దొరుకుతుంది. అలాగే రుక్మిణి కళ్యాణం అంటారు. కృష్ణుడు రుక్మిణిని సందేశం ఇస్తే వెళ్ళి గంధర్వంగా తెచ్చుకుంటాడు. ఈ ప్రధానంగా ఏంటంటే ఆడపిల్లలకైతే మాత్రం మనకి ఈయన కూడా చాగంటి కోటేశ్వరరావు గారు కూడా చాలా చోట్ల చాలా ఊళ్ళల్లో కూడా కాత్యాయని వ్రతం చేయించారు. కనుక ఈ కాత్యాయని వ్రతం కానీ రుక్మిణి కళ్యాణం పారాయణ కానీ ఈ రెండూ చేస్తే ఆడపిల్లలకి చాలా మంచిదని, త్వరగా వివాహం అవుతుంది కూడా అంటారు. అది ధార్మికం. ఇది క్రియాకలాపంలో వచ్చేసేసి జపాలకు సంబంధించింది. ఈ రెండు చేసుకోవాలి. రెండోది లౌకికంలో ఏంటంటే ప్రధానంగా రిస్ట్రిక్షన్స్ పెట్టుకోకుండా, మనకేమో డిగ్రీ క్వాలిఫై అయి ఉంటుంది, మనమేమో జస్ట్ నేను బీటెక్ చేస్తుంటాము, నాకు ఇంత ప్యాకేజ్ కావాలి, ఇంత సాఫ్ట్వేర్ కావాలి, ఏవో కోరికలు విపరీతంగా పెట్టుకోవటం కూడా ఏంటంటే ఇది లౌకికంగా తల్లిదండ్రులు పాటించాల్సిన ప్రధాన విషయం. కనుక ఏంటంటే లౌకికంగా మనం కోరికలు తగ్గించుకోవాలి, లిమిటేషన్స్ పెళ్ళికొడుకు ఉండాలని. అసలు కాత్యాయని వ్రతం అనేది చేసుకోవచ్చు, రుక్మిణీ కళ్యాణ పారాయణ చేసుకోవచ్చు. గ్రహ జపాలైతే సైంటిఫిక్గా నేను ఇందాక చెప్పిన సిస్టమ్ అంతా కూడా ఫాలో కావాలి. ఇవి చేసుకుంటే ఏది చేసుకున్నా సరే మనకి వివాహానికి సంబంధించిన దోషాలన్నీ కూడా పూర్తిగా నివారణ అవుతాయి. అందరూ పిల్లలు కూడా చక్కగా వివాహం చేసుకుని మంచి వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
చాలా చక్కగా వివరించారు గురుగారు. పెళ్లి కాక చాలామంది ఇబ్బంది పడుతున్నారు, అలాంటి వారికి మీరు చెప్పిన పరిష్కార మార్గాలు ఎంతగానో ఉపయోగపడతాయి. ధన్యవాదాలు.